సిద్ధారూఢ స్వామి అలా ప్రయాణం సాగిస్తూ ఒక బీజాపూర్, ఈ పేర్లను మనం వినే ఉంటాం, ఆ బీజాపూర్లో ఉండడం ప్రారంభించాడు. అక్కడ ఉండగానే ఒక మఠంలో ఉన్నాడు. చూసే స్వామి వారు కనబడతారు, సాధువు వారు కనబడ్డారు. వెంటనే ఆ ఊళ్ళో ఉన్నాడు 18 కులాల వాళ్ళు, వాళ్ళు వాదులు ఆడుకుంటూ వస్తున్నారు. వచ్చి ఈయన స్వామి కనబడేవాడికి ఆయనకు వచ్చి, మా కులం గొప్పదా, వాళ్ళ కులం గొప్పదా, మా జాతి గొప్పదా, వాళ్ళ జాతి గొప్పదా అని చర్చించుకుంటున్నప్పుడు స్వామి వాళ్ళు కూర్చొని పెట్టి ఒకటే చెప్పాడు, జాతి అనేది ఎక్కడి నుంచి వచ్చింది, వర్ణం అనేది ఎక్కడి నుంచి వచ్చింది, కులం అనేది ఎక్కడి నుంచి వచ్చింది. మనం తెలివి అనుకుంటున్నాం. అందుకే భగవద్గీత ప్రమాణంగా తీసుకోవాలి మనం. కృష్ణుడు చెప్పాడు, చాతుర్వర్ణం వాళ్ళు ఉంటారని చెప్పారు, 4 వర్ణ వాళ్ళు ఉంటారన్నారు. ఆ వర్ణం ఏంటి? వారి వారి మనోభావాలను బట్టి, వారి వారి చేసే పనులను బట్టి అలా వర్గాలుగా విభజింపబడ్డారు. మనుషులు ఒకటే కదా. ఏ మనుషుల్లో ఉన్నా సంపూర్ణ మనిషి అంటే 2 కళ్ళు, 2 చేతులు, 2 ముక్కు అవన్నీ ఉంటాయి. అందరూ సమానంగానే ఉంటాయి. మన తేడా ఏమిటి? వారి వారి ఆలోచనల తేడా, వారి వారి అలవాట్ల తేడా. వారి ఆలోచన అలవాటును బట్టి నువ్వు ఇట్లాంటి వాడిరా, నువ్వు ఇట్లాంటి వాడిరా, ఒరే నువ్వు మేధావిరా, నువ్వు మూర్ఖుడివిరా అంటున్నాం మనం. అంటే నీ మేధావి అంటే తెలివైన వాడు, ఆలోచన కలిగిన వాడు. ఇద్దరు ఒక ఇంటి బిడ్డలే. వాడు భలే మేధావండి, వీడే ఒకటి మూర్ఖుడండి. మన వాళ్ళిద్దరూ ఒక తండ్రి బిడ్డలా, ఒక తల్లి బిడ్డలా, వేరే బిడ్డలా? మరి ఎవరు గొప్ప? సరే, ఇది పక్కన పెడదాం. మన శరీరం ఉంది. మన శరీరంలో కన్ను గొప్పదా, కాలు గొప్పదా, చెవి గొప్పదా, చేయి గొప్పదా, ముక్కు గొప్పదా, నాలుగు గొప్పదా? ఏది గొప్పదంటాం? దేని గొప్పదనం దానికి. కాబట్టి చెయ్యి తక్కువ అంటామా, కాలు ఎక్కువ అంటామా, నోరు గొప్ప అంటామా, కన్ను ఇంకా మహా గొప్ప అంటామా? అన్నీ ఉంటేనే శరీరం. కన్ను చేసే పని కాలు చేయలేదు, కాలు చేసే పని కన్ను చేయలేదు, చేయి చేసే పని నోరు చేయలేదు, నోరు చేసే పని చేయి చేయలేదు. నువ్వు చెయ్యి అన్నావు, నోరు అన్నావు, ముక్కు అన్నావు, కన్ను అన్నావు, కాలు అన్నావు. ఇవన్నీ ఎందులో భాగం? ఒక శరీరంలో భాగం. ఈ శరీరంలోని ఇంద్రియాలు ఏ ఏ పనులు చేస్తున్నాయో ఈ సమాజంలో కూడా అనేక జాతుల వారు ఉండొచ్చు. వారి వారి కులవృత్తిని బట్టి జాతి. కాబట్టి ఏది తక్కువ ఏది ఎక్కువ కాదు. ఒక మంచి కార్యం చేయాలంటే నేను అగ్రజాతుని, ఆ మంచి కార్యాన్ని నా అగ్రజాతి వాళ్ళే చేసుకోగలమా? ఒక శుభకార్యం అండి, ఒక పెండ్లి అనుకుందాం, ఒక పెండ్లి, నేను అగ్రజాతి వాడిని. ఆ పెళ్లి కార్యక్రమం నేను ఒక్కడే, మా జాతి వారే మా కులం వారే ఆ కార్యక్రమాన్ని చేసుకోగలమా? మరి అన్ని కులాల వాళ్ళు చేయబడితేనే కదన్నా శుభకార్యం. అదే చెడు ఏ కార్యమైనా సరే, ఒక శుభకార్యం అనేది చెడు కార్యం కావచ్చు, సమాజ సేవ కావచ్చు, ఒక గుడి కట్టడం కావచ్చు, ఒక ఇల్లు కట్టడం కావచ్చు, లేకపోతే ఒక తక్కువ వాడే అని చేసుకోగలడా? వాడు చేసుకోలేడు. అంటే ఏంటి, ఒక పని చేయాలంటే అందరి సహకారం కావాలి. ఎవరు గొప్ప లేదు, ఎవరు తక్కువ లేదు, అది గుర్తుపెట్టుకోండి. మీరు వాదులాడుకున్న ఉపయోగం ఉంటుంది. ఇది కులం గురించి జాతి గురించి చెప్పారండి. ఒక సంస్థ గురించి చెప్పుకుందాం. ఒక సంస్థ ఉంది. ఆ సంస్థలో ఎవడు ఎక్కువ ఎవడు తక్కువ? నువ్వేదో అజమాయిస్తున్నవే, నేను పని చేయాలి అంటే ప్లానింగ్ వాడికి తెలుసు, నీకు పని చేయడం నీకు తెలుసు, నీకు ప్లానింగ్ తెలుసా? నీకు ప్లానింగ్ తెలియదు. వాడు పని చేయడం తెలుసా? వాడు పని చేయదు. ఒక పెద్ద ఫ్యాక్టరీ ఉంది. పెద్ద ఫ్యాక్టరీకి మామూలుగా జీతాలు ఉంటాయి, ఒక 10,000 20,000 జీతాలు అనుకుంటాం. ఆ ఫ్యాక్టరీ ఉన్నట్టుండి ఆగిపోయింది. దాదాపు 200 మంది పనిచేస్తాం అనుకుందాం. బాగా తెలియని వాళ్ళే, ఐఐటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఆ చదువుతుందట ఆగిపోయింది. ఎందుకు ఆగిందని ఆ 200 మంది మొత్తం చూశారు, వాళ్ళకి ఏం అర్థం కాదు. వెంటనే దానికి యజమానికి ఫోన్ చేశారు. యజమాని వచ్చాడు. ఏమయ్యా మాకేం అర్థం కాలేదు. యజమాని ఫోన్ కొట్టాడు. వెంటనే ఒక పెద్ద మెకానిక్, పెద్ద ఇంజనీర్ వచ్చాడు. అలా చూశాడు, ఒక నట్టు ఇప్పాడు, నట్టు మార్చాడు. అంతా కలిసి 30 నిమిషాలు. 30 నిమిషాలు ఇచ్చాడు, 30,000 ఇచ్చాడు. వీళ్ళందరూ అడిగారు, నెలంతా కష్టపడితే మాకు 20,000 30,000 ఇస్తున్నాం, వాడు 30 నిమిషాలు పనిచేసింది, వాడికి 30,000 ఇచ్చారు, మాకు జీతాలు పెంచింది.
నేను 30 లక్షల పని చేసేదానికి ఇవ్వలే, వాడికి జ్ఞానానికి ఇచ్చా. మీకు ఆ జ్ఞానం లేదు. మీరు అనంతా పని చేశారు, ఎక్కడ పని మీరు తెలుసుకోలేకపోయారు. అతడు వచ్చాడు, 30 లక్షలు పరిశీలించేశాడు. అతని పనికి నేను డబ్బులు ఇవ్వలే, అతని జ్ఞానానికి డబ్బులు ఇచ్చాను. అర్థమని భావిస్తున్నాం. కాబట్టి ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అందరూ సమానమే. అతడు వచ్చాడు, పని చేయగలవా చేయలేడు, ఆ జ్ఞానం అంతే. ఇదే కదండి. అందుకే మహాభారతం మనం వినాలండి. అసలు మహాభారతం వినాలి, వినకపోయినా కనీసం సినిమాల్లో సీరియల్లో చూడాలి. కర్ణుడు అర్జునుడికి పోటీ. కర్ణుడు ఏమన్నారు, నువ్వు పోటీ పనికి రావన్నారు ద్రోణాచార్యులు, భీష్మాచార్యులు అందరూ కూడా. ఏమంటే నువ్వు సూతుడికి పుట్టిన కొడుకు అనేసి. అప్పుడు దుర్యోధనుడు అడుగుతాడంట. దుర్యోధనుడు ఎంత జ్ఞానం ఆలోచించండి. ఇక్కడ మీరు పరిమాణం అనుకుంటున్నాం, ఎంత జ్ఞానం ఆలోచించండి. ఎత్తాడు పుట్టుపూర్వతాలన్నీ కూడా. ఎవరిది ఉత్తమమైన కులము? భీష్ముడిదా, విదురుడిదా? ఎత్తాడు మొత్తం లేక. అక్కడ ప్రావీణ్యం కావాలి. అర్థమైంది భావిస్తున్నా. మరి వాడైతే నీకెందుకు? ఓటమినా గెలుపా? ప్రజ్ఞ కావాలి. అంటే మహాభారతం నేర్పుతుంది, ఎక్కువ తక్కువ చూడబాకంటారా అని చెప్పాడు దుర్యోధనుడు. కానీ ఎక్కువ తక్కువ చూశాడా లేదా పాండవుల పట్ల? అంటే చెప్పేది ఒకటి, అంటే మనకు అన్వయించుకున్నాడు సూత్రం చెప్పుకుంటున్నాం. ఇతరులకు మాత్రం అది చెప్తారే, నేను తప్పు చేస్తే నేను జడ్జి, ఇతరులు తప్పు చేస్తే నేను లాయర్, నేను సమర్థించుకుంటా, ఇదే మాత్రం సమర్థించను, వాదిస్తా. అందుకే వింటే మహాభారతం వినాలి, తింటే గారెలే తినాలని సామెత కూడా అందుకే వచ్చిందండి. అంటే అండి, శరీరంలో ప్రతి ఒక్క అవయవము ముఖ్యమే, అలాగే ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యమే. ఇందులో ఒకరు ఎక్కువ లేకు, ఎందుకంటే అందరికీ తండ్రి ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే. మరి ఒక్కడైనప్పుడు మనం ఎందుకు ఇక్కడ కలహించుకోవడం? సమచిత్తంతో కలిగి ప్రేమకలతో కలిగి ఉండు. ఇంతకుముందంతా ఇచ్చిపుచ్చుకోవడమే ఉండే, డబ్బు లేదు ఇంతకుముందంతా. అంటే నాకు తెలుసు, అంటే నా చిన్న 5-6 సంవత్సరాలు అనుకుందాం, అప్పుడు కూడా లేదు.
తక్కువ ఉంది. కొంచెం తక్కువ.
ఇప్పుడే ఇచ్చిపుచ్చుకోవడంలో ప్రేమ ఉంటుంది. ఇప్పుడు కరెన్సీ వచ్చేటప్పటికి ఏమైంది, తేడా వచ్చేసింది. ఇప్పుడు కూడా కొన్ని పల్లెటూరులో ఉందండి. మా ఇంట్లో నేను కూర పక్కింట్లోకి ఇస్తాం, వాళ్ళ కూర గిన్నె పెట్టిస్తారు వాళ్ళు. ఎందుకు?
అంటే ప్రేమతత్వాన్ని పెంచడమే భగవంతుడి యొక్క లక్ష్యం అండి. ప్రేమించు, ప్రేమను పంచు, ఈ రెంట్లోనే జీవిత సత్యం. ఆ పంచడం పెంచడంలోనే ఆస్వాదించడం ఉంటుంది, ఆనందం ఉంటుంది. అదనప్పుడు ఈ కులవాదం ఎట్లా ఎందుకు వస్తుంది అంటే ప్రతి ఒక్కరూ ప్రేమతో కలిగి ఉండాలని సిద్ధులు బోధించాడు. అక్కడే వచ్చింది సమత్వమే, అంటే సమభావం కలిగి ఉండడమే. సచ్చిదానందం అన్నాడు. సచ్చిదానందం అంటే సత్. ఇప్పుడు సచ్చిదానంద స్వరూప సచ్చిదా సద్గురువు అవధూత వెంకటేశ అంటున్నాం. సచ్చిదానందం అంటే సత్ చిత్ అంటే నిరంతరము సత్యంతో మమేకం కలిగి ఉంటే ఆనందం కలిగి ఉంటుంది. ఆ విషయం తెలుసుకో అని చెప్పడమే ఆ సచ్చిదానందం అనే దాంట్లో కూడా ఉద్దేశం. అది సత్ సత్యం అంటారు. అది సత్ అదే, అయం అంటే అలాగే ఉంటుంది, మార్పు ఉండదు. ఆ విధానాన్ని ఆ సిద్ధుడు వాడు చెప్పాడు. ఇప్పుడు అందరికి అనేక ఉదాహరణలు ఉంటాయి. ఒక ఇంట్లో నలుగురు కొడుకులు ఉన్నారు. నలుగురు కొడుకులు ఒకే పని చేస్తుంటారా? ఒకడేమో ఇంజనీర్ ఉంటాడు, ఒకడేమో డాక్టర్ ఉంటాడు, ఒకడేమో బిజినెస్ ఉంటాడు, ఒకడేమో రాజకీయ నాయకుడిగా ఉంటాడు. ఒరే వాడు పొలిటికల్ డ్రైవర్ అంటాం మనం, వాడి పేరు పెట్టి వేస్తాం మనం ఏమన్నా. వాడు డాక్టర్ అంటాం, వాడు ఇంజనీర్ అంటాం, వాడు బిజినెస్ మ్యాన్ అంటాం. మరి బిజినెస్ మ్యాను అందరూ మధ్యాహ్నం పూట లంచ్కి అందరూ కలిసి భుజిస్తారా? సపరేట్ సపరేట్ మేము రూమ్లో కూర్చుని తింటారా? అంటే మనం అనేక కోణాల ఉదాహరణలు తెలుసుకోవాలండి. అంటే సమత్వం కలిగి ఉంటేనే మనం ఆనందం కలిగి ఉంటాము. మనం అందరం ఒకటే అనుకున్నప్పుడు ఆనందం, వేరు అనుకున్నప్పుడు ఏమిటి ఆయన అట్ట కూర్చున్నాడు, ఈడు ఇట్ట కూర్చున్నాడే, మనం ఈడ కూర్చున్నామే అనే భావన. కాబట్టి సమత్వ దృష్టి నువ్వుతో జీవించు, అలా జీవిస్తేనే ఆనందంగా ఉండగలవు అని చెప్పడం సిద్ధారూఢ స్వామి యొక్క బోధన.